ఐదేళ్ల నుంచి గత ఐదేళ్ల నుంచి చాలా కష్టపడుతున్నాము, చాలా ఇబ్బందులు పడినాము.
బాబు వెంకటేష్ నిలబడు.
ఇంట్లో పిల్లల్ని విడిచిపెట్టి తిరుగుతున్నాము. అన్న కోసం అన్న కోసం సీట్ రావాలనే కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరము రోడ్డును పడుతున్న ఏ దానికైనా సిద్ధం. ప్రభాకర్ చౌదరి అన్న సీట్ ఇస్తేనే ఖచ్చితంగా మేము పార్టీని నిలబెడతాం.
ఏమేం కార్యక్రమాలు చేసినారమ్మా మీరు ఈ ఐదేళ్ళు?
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, సూపర్ సిక్స్ పథకాలు, బాధుడే బాధుడు.
బాధుడే బాధుడు, బాధుడే బాధుడు.
ప్రతి కార్యక్రమానికి మేము పిల్లల్ని ఇండ్లను విడిచిపెట్టి రోడ్డును తిరిగినాం. ఇప్పుడు ఇప్పుడు ప్రతి ఇంటికి పోయినా కానీ అసలుకి మీకే గ్యారంటీ లేదు, మీ మాకేం గ్యారంటీ చెప్తారమ్మా అన్న తలుపులు మూత వేసినా కానీ ఈ పొద్దు మేము అందరికీ వాళ్ళకి సర్ది చెప్పుకుంటూ తిరుగుతూ పోతున్నాము.
హాస్టల్లో ఉన్నా కూడా చూసేకపోలే.
ఈ పొద్దు మా పరిస్థితి ఏమి?
పార్టీని బలం చేసుకుని
మా పరిస్థితి ఏడుకొచ్చింది? రోడ్డుకు వచ్చింది.
మా పరిస్థితి రోడ్డును పాలు చేసిన చంద్రబాబు కుటుంబ ప్రతి ఒక్కరిని.
రోడ్డును పాలు చేసినాడు చంద్రబాబు నాయుడు. లోకేష్ వస్తే పీవీకేకే కాలేజీలో అతను అడిగితే బ్యాగ్ తీసుకుని అన్న ఇచ్చినాడు. అన్న అంత కష్టపడేవాడు, ఈ పొద్దు సీట్ లేకపోతే ఎట్లా? అతను అడిగినాడు. ఎంత బాధాకరణం అయితే, ఎంత హీనమైన పరిస్థితి అంటే మాదంత హీనమైన పరిస్థితి. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా సీట్ ఇవ్వాల్సిందే అన్నని అన్నకి.